హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మాధవరావు, ప్రకృతి వ్యవసాయం.
చిల్లీ స్పెషల్కు కావలసిన పదార్థాలు: 100 లీటర్ల ఆవు మూత్రం, 50 కేజీలు ఉల్లిగడ్డలు, వెల్లుల్లి వచ్చి 24 కేజీలు, ఉమ్మెత్తాకు కేజీలు, సీతాఫలమాకు 8 కేజీలు, పొగాకు 8 కేజీలు, పసుపు 1 కేజీ 600 గ్రాములు. వీటినన్నిటినీ మెత్తగా ముద్ద చేసుకుంటాం, పేస్ట్ లాగా చేసుకోవాలండి. పొయ్యి మీద గిన్నెను పెట్టుకొని దాంట్లో మూత్రం పోసుకోవాలి. మూత్రం బాగా మరగనివ్వాలి. ఒక్కొక్క పదార్థాన్ని వేయాలి. వెల్లుల్లి కానీ ఒక్కొక్క పదార్థం, ఒక్కొక్క పదార్థం. వెల్లుల్లి వేయండి చిన్నగా, మూత్రం మీద పడకుండా వేసుకోండి. వెల్లుల్లి ముద్దనేయండి. వేపాకు వేయండి, మెత్తాకు, సీతాఫలమాకు, నెక్స్ట్ పొగాకండి. బాగా కలయి తిప్పుకోవాలి. కాయలన్నీ సవ్వి దిశలోనే కలయి తిప్పుకుంటాము. పొగాకు వేయండి.
ఇప్పుడు అమ్మ మీది 100 లీటర్లుగా రాసుకున్నారు కదా ఇది. ఇప్పుడు దీన్ని 10 లీటర్లకి అర్థమైంది కదా. ఏమన్నా దీంట్లో డౌట్లు ఉన్నాయా?
మీకు డెమోలో చూపిస్తున్నాం ఇవన్నీ. పసుపును బాగా వాటర్లో ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలమ్మా.
కలుపు
కొంచెం
ఉమ్మెత్తైనా జిల్లేడైనా దేంట్లైనా మీరు బీఆర్సీ వాళ్ళు గుర్తుపెట్టుకోండి. కొంచెం వేసేటప్పుడు చేతులతో పట్టుకోవటము అంటే పాలు వస్తాయి కదా, కొంచెం పడన గిట్టిన వాళ్ళకి కొంచెం ఎలర్జీ లాగా అట్లా వస్తాయి.
అలర్జీస్ ఉండే వాళ్ళకు దెబ్బతీస్తుంది. అది ఆకు మాత్రం మంట తీసేసిన తర్వాత వేయాలంటే ఉమ్మెత్తాకు ఒక్కటి మాత్రమే. అంటే మంట తీసేసినా కూడా దాంట్లో ఉంటుంది కదా మనకు, అందుకు అవి వేసేసి మూత పెట్టేస్తాం. బాగా 3 పొంగులు వచ్చేలాగా మనము ఉడకబెట్టుకోవాలి. ఈ కషాయం దేనికి ఉపయోగిస్తారంటే తామర పురుగు, ఆకు చుట్టు పురుగు ఉంటుంది చూసారా, ఆకు ముడతల్లో ఉంటుంది. ఏ పంటలో ఎక్కువ వస్తుందంటే మనకు పత్తి, వరి, మిర్చి. మిర్చి స్పెషల్ అంటాం దీన్ని, ఎందుకంటే దీంట్లో పై ముడత కింద ముడత రెండు వస్తాయండి, దానికి బాగా నివారిస్తుంది ఇది.
చెర్రి
రెండిటికి నివారిస్తుంది. పై ముడత ఏమో
మనకేం కాదు, వీళ్ళకేం కాదు, ఏం కాదు.
ఈ రసం పీల్చే పురుగు వల్ల వస్తుంది. రసం పీల్చే పురుగులు అంటే చిన్న చిన్న పురుగులు. ఇప్పుడు మీకు బ్రహ్మాస్త్రం కూడా ఎందుకు తయారు చేస్తున్నాం, ఇది పెద్ద పురుగులకి. చిల్లీలో మెయిన్ పాయింట్స్ ఏంటంటే చిల్లీలో పై ముడత కింద ముడత నివారించేదానికి పువ్వులో పెయిన్ వస్తుంది, పెయిన్ లాగా ఉంటాయి కదా, దాన్ని తామర పురుగు అంటారు. అవిటిని నివారించేదానికి చిల్లి స్పెషల్ అనమాట ఇది. ఇది పెద్ద పురుగులకు నివారణ చేస్తుంది.
అందుకే అదే అడిగింది.
వరిలో కానీ పత్తిలో కానీ మీకు ఎక్కడైనా కానీ పెద్ద పురుగు నివారణ జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ కషాయంలో మీకు చిన్న పురుగు నివారణ ఎలా జరుగుతుందో అది చేసి చూపిస్తాం.
ఎర్రగొంగల పురుగు, పెద్ద పురుగు, రబ్బర్ పురుగు, పచ్చ పురుగు కనపడుతుంది కంటే మీకు ఆకుల మీద పచ్చ పురుగు కనపడుతుంటుందా? అది బ్రహ్మాస్త్రం వల్ల పోదు. ఇట్లా చిల్లి స్పెషల్ దీంట్లో చిన్నులపాయలు వేసాం, పొగాకు వేసాం, ఆవు మూత్రం వేసాం, సీతాఫలం ఆకేసాం, ఉమ్మెత్తాకేసాం, వేపాకేసాం, ఇవన్నీ వేసాం కదా. వీటిల్లో ఉండే ఆల్కహాయిడ్స్ను దాన్ని చంపే గుణం వీటికి ఉంటుంది. అందులో మనం మూత్రంలో ఉడబెడుతున్నాం. మూత్రంలో యూరిన్లో మంచి గొప్ప గుణాలు ఉంటాయి.
దాన్ని పుల్లలు
దానివల్ల మనం ఇప్పుడు మీరు అడిగారు కదా ఎకరాకి ఎంత క్వాంటిటీ, 100 లీటర్లు అండి. 100 లీటర్లు నీళ్ళని రైతుల దగ్గర చెప్పేటప్పుడు కూడా మీకు ఎన్ని గన్నులు స్ప్రే చేస్తారో కూడా తెలియాలి. కొంతమంది చిన్న 100 లీటర్లు అంటే 5 గన్నులు వస్తుందండి.
5 నుంచి 6 కొడతారు మేడం.
20 లీటర్లు డ్రమ్ ఉంటుంది, 5 గన్నులు పడతాయి. కొంతమంది చిన్నగా నడిచారనుకో 6 గన్నులు, 6 గన్నులు అంటే 120 లీటర్లు.
ఇప్పుడు ఈ వాటర్ లో డైల్యూట్ చేయకుండా డైరెక్ట్ గా కొట్టేయటమే మేడం. ఇది
చెప్తాను 100 లీటర్ల. ఇప్పుడు మనం ఈ కషాయం ఉడకబెడతాం కదా, ఉడకబెట్టిన తర్వాత దింపేసిన తర్వాత 24 గంటలు అంటే కషాయం దింపేసినా కూడా ఎండలో ఆరబెట్టడం కానీ అట్లా చేయకూడదు, నీళ్ళలోనే ఆరబెట్టుకోవాలా, మూత తీయకూడదు, ఆవిరంతా దాంట్లోనే ఉండాల. మూత తీయకుండా 24 గంటలు అంటే ఒక రోజులో ఇది ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత మనం బట్టలు వేసుకొని నలకల కన్నా రాకుండా బాగా శుద్ధంగా వడకట్టుకోవాలా. వడకట్టుకునే దాన్ని ఒక డబ్బాల్లో కానీ స్టోరేజ్ చేసుకోవాలా. ఇది 6 నెలలు నిలువ ఉంటుంది. 100 లీటర్ల నీళ్ళకి, మా గుర్తుపెట్టుకోండి, 100 లీటర్ల నీళ్ళకి 1 లీటర్ కషాయం స్ప్రే చేయాల. అది పురుగు ఉన్నప్పుడు మాత్రం సాయంకాలం పూట స్ప్రే చేయాలా. ఎండ కాస్తుంది అనుకో సగం ఆవిరైపోతుంది, గాలికి ఆవిరైపోతుంది. చల్లదామం చేస్తే 12
మొక్క నిండా ఆ నీరంతా మొక్కకు పట్టి
పడుతుంది. చల్లదనానికి మొక్క లాక్కునే శక్తి, పత్రహరితానికి లాక్కునే శక్తి ఉంటుంది అట్లా. అందుకోసం ఒక ఎకరానికి వచ్చి 1 లీటరు 100 లీటర్ల నీళ్ళకి క్వాంటిటీ ఉపయోగించాలా. మీరు ఏది పడితే అది మూత్రం ఎక్కువ వేసేస్తామండి, ఇప్పుడు నీళ్ళు వేసేస్తాను మూత్రం, మీరు మూత్రం వేయాలనుకున్నారు ఓకే బాగుంది, అలాంటప్పుడు మీరు తీసుకున్న మూత్రంలోనే తీసుకోవాలా.
ఆడ కూడా ఈ పక్కన ఖాళీ ప్లేసుల్లా
ఈ ఆడ మూత్రం ఎక్స్ట్రా అయిపోయి ఏడ మూత్రం ఎక్స్ట్రా అయిపోతే ఏం చేస్తుంది?
ఎన్ని కేజీలు కావాలి? అదే
కాదు, ఇప్పుడు మేము డెమో చేసి చూపిస్తున్నాం, ఇదంతే మీ క్లారిటీకి చెప్తున్నాం కదా.
కిలో అయితే వచ్చేసింది. అదిగో
ఆహా, మీరు వేసేతామని కానీ ఏదైనా మూత్రం కానీ అలాంటిది ఏదైనా ఎక్స్ట్రా వేసుకున్నారనుకో, ఇప్పుడు మీరు ఆకులు తీసుకోవాలా, కట్టెలతో సహా మిషన్లో మీకు డెమో కోసం చూపించాం.
ఇంకెందుకు అయిపోయినాయి మీకు.
మీరు తీసుకునేటప్పుడు పద్ధతిగా ఆకులు తీసుకోవాలా, మెత్తగా దాన్ని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలా, అవి చేసుకోవాలా. అప్పుడు మీకు క్వాంటిటీ కషాయం బాగా తయారవుతుంది. మీకు డెమోకి ఇవన్నీ దంచలేరు కదా, టైం లేదని ఇలా చూపించాం, సరేనా? ఇది
లేకపోతే అది కూడా చేయాలి మేడం. ఆపాకు ఇవన్నీ.
ఓకే.
ప్రతిదీ పేస్టేనండి. ప్రతిదీ ఎంత మెత్తగా చేసుకుంటే అది ఉడకటం కూడా అంత మెత్తగా ఉడుకుతుంది, బాగా ఉడుకుతుంది. మీరు గడ్డలు గడ్డలు వేసారనుకోండి అది రసం రాదు, ఆ రసం అంతా దాంట్లోకి వచ్చేయాల.
అమ్మేస్తా దొరకవుతావా?
అమ్మా ఇంకో టెక్నిక్ ఏంటంటే మీరు మూత తీసేది మొహాలు పెట్టేది ఇలా చేయకూడదు.
నాకన్నా 40 గేదెలు ఉండేవి, అయితే 40 గేదెలు అమ్మేసా.
మూత కొంచెంసేపు తీస్తే ఆవిరి బయటికి పోతుంది.
అది గుజరాత్, అది మంచి బ్రీడు.
ఫస్ట్ పొంగు వచ్చినప్పుడు కొంచెం మూత బయటికి తీసుకోవాలా, అది ఆవిరి పోయినాక గుడ్లో తీసుకొని ఒక్కసారి కలిగి తిప్పుకొని మళ్ళీ మూత పెట్టాలా.
రేపు ఈ ఆగస్టు సెప్టెంబర్ మనకు వర్షాలు కదా, బాగా ఎదకొస్తాయి.
రెండోసారి పొంగు వస్తుంది కదా, అట్లా పొంగు వచ్చినప్పుడు ఇంక మూత దిక్కర్లేదు, ఇంకా మూత కొంచెం జరిపి మళ్ళీ వేసేయాల.
చుట్టుపక్కల పల్లెలు ఎవడు మేపేవాడు లేడు, 10 రూపాయలు డబ్బులు వస్తాయి. అందుకని ఆ మూత్రం కూడా కలవకుండా దాన్ని చివర కట్టేసా.
మూడో పొంగు వస్తుందంటే ఇంక దించేసుకోవాలా. కొంతమందికి పొంగులు రాకపోయింది అనుకో, గంటల తరబడి ఊడబెట్టుతా ఉంటే దాంట్లో ఉండే ఆల్కహాల్స్ పోతాయి, ఇంత టైం అని ఉంటుంది.
గుంట అట్టుంది చూడు,
అందుకోసమే కట్టెలు కానీ గ్యాస్ కానీ మీకు సంబంధించినవన్నీ క్లారిటీగా పెట్టుకోవాలా. క్వాంటిటీ ఎక్కడే కానీ ఏది మించకూడదండి. ఆ పచ్చిమిరపకాయలు కొన్ని ఎక్స్ట్రా అయితే ఏమవుతుంది, మూత్రం కొన్ని ఎక్స్ట్రా అయిపోతుందంటే మీరు స్ప్రే చేసినప్పుడు పూతలు రాలిపోతాయి, ఆకులు రాలిపోతాయి, అప్పుడు దెబ్బతింటారు. ఏది కూడా క్వాంటిటీగా తయారు చేసుకోవాలా.
అదే 80 ఈడకి వచ్చేసరికి
అక్కడ మీరు కూడా అక్కడ ఈ పురుగును కూడా గమనించాలా, అది చిన్న పురుగా పెద్ద పురుగా, సరేనా?
అది బన్నీ కదా, దాని అమ్మ 16 లీటర్ ఇచ్చింది నాకు అక్కడ
ఇంకేందండి డౌట్స్ చెప్పండి, ఒకరు చెప్తాను.
పూటకి.
1 లీటరు
మీ దగ్గర హైయెస్ట్ ఎన్ని లీటర్లు వేసారు సార్ బ్రీడ్?
ఇది కొట్టిన తర్వాత ఇప్పుడు మనం చిల్లి స్పెషల్ అంటే ఘాటుగా ఇస్తున్నాం కదా మొక్కకి, తర్వాత గ్రోత్ ప్రమోటర్ చేప బిళ్ళ ద్రావణం కొట్టుకోవాలా, లేకపోతే పంచిగా కొట్టుకోవాలా.
గేదెలనా ఆవులేనా? 16 అదే లాస్ట్. ఆవుల్లో పూటకు 14, 15.
ఇవన్నీ అవైలబుల్లో లేకపోతేనేమో జీవామృతం కొట్టుకోవాలా.
వర్షం అది.